విశాఖలో యూఎస్ఏ కౌన్సిలేట్ ఏర్పాటు చేయాలి.
ఆప్ సబ్ కి ఆవాజ్ సంస్థ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మాజీ సుప్రీంకోర్టు జస్టిస్ అబ్దుల్ నజీర్ అమెరికా పీసాకు సంబంధించి బయోమెట్రిక్ సెంటర్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వంలో కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, దీనికి అతిథులుగా మూడవ స్పెషల్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ అయిన టీవీ రమణ, ఆప్ సబ్ కి ఆవాజ్ అడ్వైజరీ బోర్డు అయిన డాక్టర్ శెనక్కాయల ఉదయ్ శంకర్, మాజీ హెల్త్ మినిస్టర్ శెనక్కాయల అరుణ కుమారుడు అడ్వకేట్ కాత్యాయని గారు, జర్నలిస్ట్ మేడిద కృష్ణ, బి ధరణి ప్రియ ఎడ్యుకేషనల్ లిస్ట్ ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ of the Vidya Bharati Andhra Pradesh, ఆప్ సబ్ కి ఆవాజ్ జనరల్ సెక్రటరీ మరియు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ విశాఖపట్నం వైస్ ప్రెసిడెంట్ బావిశెట్టి కిరణ్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ అమెరికన్ బయోమెట్రిక్ సెంటర్ కౌన్సిలేట్ ఏర్పాటు చేస్తే ఉత్తరాంధ్ర ప్రజలకి, కోస్తా ఆంధ్ర ప్రజలకి, ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకి, కృష్ణా జిల్లా ప్రజలకి, పక్క రాష్ట్రాల ప్రజలకి ఉపయోగదాయకంగా ఉంటుందని తెలియజేశారు.